జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెటికేయ solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత grain market road, Jammikunta. Cell number nine eight four double nine nine six double zero seven. Bachu Tirupati. Cell number nine eight four nine six five eight six zero six. Kankanala Surender Reddy.
Veenavanka మండల కేంద్రంలో పెద్దమ్మ తల్లి బోనాలు ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో పెద్దమ్మ తల్లి బోనాల జాతర ముదిరాజు కులస్తులు అంగరంగ వైభవంగా డప్పు చప్పుల మధ్య, డీజే సౌండ్ సిస్టమ్ మధ్య పూనకాలొచ్చిన వారు నృత్యాలతో ఊరేగింపుగా బయలుదేరి పెద్దమ్మ తల్లి దేవాలయంలో పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి దీవెనలతో పాడి పంట, గొడ్డు గోద సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు పండే విధంగా చూడాలని కోరామని వారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, గ్రామ ప్రజలు, ముదిరాజు కులస్తులు పాల్గొన్నారు.
నగలోనికెత్తే రామ రామో, నిగ నిగ మెరిసే రామ రామ, పట్టు చీరలు రామ రామో, కట్టించి నీకు రామ రామ. నగలోనికి ఎల్ల తల్లి శివాల మీద బాబురేజు పెద్దమ్మ, గుండు గుట్టల్ల గుడిలోన ఉంది బాబురేజు పెద్దమ్మ. బంగారు గాజులు రామ రామో, బంతి తొట్టెల్లు రామ రామ, అమ్మకు ఇష్టమని రామ రామో.